చేసి మర్చిపోయామండి.
ఇలా రెడీ అవ్వచ్చు కదా, ఎంత క్యూట్కున్నావు.
No problem, next time తీసుకుందాం.
సో హాయ్ అక్క, మా అక్క బావ.
ఏం జరగలేదండి, ఏం జరగలేదు.
ఏ అక్క, my girl friend.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు
ఊరుకో.
ఒక మంచి కాఫీ.
ఇస్తా.
Thank you
hi.
నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
Coffee.
thank you thank you. తీసుకో. తాగు. ఇప్పుడేం నిజం చెప్తాడేమో చూద్దాం.
ఏంటని?
మా వాడికి కాఫీ ఉంటే సిగరెట్ ఉండాలి.
కాఫీ
నాకొద్దు.
ఎందుకనో?
వద్దన్నాను కదా, తీసుకెళ్ళు. వెయిటింగ్ ఎందుకో?
వెయిటింగా? భయపడి కాఫీ మానేయటం కాదు, ఏది మానాలో అది మానేయండి.
ఏం మానేయాలి
మీకు తెలీదా? మీకు తెలీదా?
అంటే ఇప్పుడు నేను సిగరెట్ కోసం కాఫీ మానేశానంటున్నావా?
బయట పడకపోయినా లోపలే ఉందో నాకు తెలుసు.
ఏం తెలుసు నీకు? ఏమీ తెలీదు. నాన్ సెన్స్.
నాన్సెన్సా?
అవును మరి నువ్వే మాటకు మాట మాట్లాడుతున్నావు.
నాది నాన్సెన్సా? ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు.
అయ్యో, గొడవ పడుతున్నారు,
నేనా?
Hold your tongue.
Hold your tongue.
వెళ్ళి ఆపు.
నువ్వు చెప్పినవన్నీ నేను వినాలా?
Yes, వినాలంతే.
చెప్తా.
Shut up.
You shut up.
నేను.
అవును
సిడ్నీలో బెస్ట్ లాయర్, సీతారాములకి కూడా విడాకులు పెంచగలడు. మీరిద్దరు ఆయన కలిసి విడాకులు తీసుకుంటే బెటర్. బావ మంచిగా కోరుకుంటాడు బామర్ది.
అవునరా, అక్కను వదిలేయమని బావకి చెప్పేవాడు అసలు తమ్ముడే కాదు. విడాకులట విడాకులు. ఛే, లాయర్ కాడిస్తున్నాడు.